ప్రజలకు సేవలు అందిస్తున్నారు కదా. రా మరి స్థానిక ఎలక్షన్ల కింద భయపడతారు?
మేము భయపడలే. మేము నమ్మిన సిద్ధాంతం ఒక రెడ్డి బిడ్డడైనా, ఒక రేవంత్ రెడ్డి, ఒక ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఒక శ్రీధర్ బాబు, వీళ్ళందరూ కూర్చొని ఇలా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలి. రాహుల్ గాంధీ దేశంలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తేనే ఇలా బీసీలకు న్యాయం చేస్తుంది, సముచిత న్యాయం జరుగుతుంది, సామాజిక న్యాయం జరుగుతుంది అనే లక్ష్యంతో మా నాయకుడు చేస్తున్న పోరాటానికి మద్దతుగా ఈ ఎలక్షన్ పోస్ట్ పోన్ తప్ప వేరే కారణాలు కాదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసమే పోరాటం తప్ప వేరే పదవుల కోసం కాదు.
జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో గెలిచిన వాళ్ళు ఉంటారా? టీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీకి వస్తారు కదా సర్పంచ్. సర్పంచ్గా ఉన్న సింబల్ ఉందా? సర్పంచ్గా ఉన్న సింబల్ ఉందా? మరి సింబల్ కోసం కొట్లాడుతున్నామా మేమేమన్నా?